నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జగనన్న నువ్వు మారతావా, మా దారి మమ్మల్ని చూసుకోమంటావా అని చెప్పేసి YSR Congress party నాయకులు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నట్టుగా నేను ఇక్కడ ఒక టైటిల్ పెట్టాను. అసలు జగన్మోహన్ రెడ్డి ఏ విషయంలో మారాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మారకపోతే వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటాము అని చెప్పేసి అంటున్నారు కదా, మరి వాళ్ళ దారి ఏ దారి? సో ఈ డీటెయిల్స్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక YSR Congress party అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి కూడా చాలా తక్కువగా బయటకు కనిపిస్తున్నారు. ఎక్కువగా బెంగళూరులోనే ఉంటున్నారు. ఎప్పుడైనా ఒక సందర్భంలో ఏదైనా అవసరం అని అనుకున్నప్పుడు మాత్రమే బయటకు వస్తున్నారు. అయితే నెలకు ఒకసారి బయటకు వచ్చి మాత్రం ప్రెస్ మీట్ పెడతారు. జగన్మోహన్ రెడ్డి పెట్టే ప్రెస్ మీట్ కోసం YSR Congress party నాయకులు ఎంతలాగా ఎదురు చూస్తున్నారో లేదా రాష్ట్ర ప్రజలు ఎంతలాగా ఎదురు చూస్తున్నారో తెలియదు కానీ, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఏం మాట్లాడతారా, ప్రస్తుత కూటమి సర్కారు గురించి ఆయన ఏం చెప్తారా, పరిపాలన గురించి ఆయన మాట ఏమిటా అని చెప్పేసి వినడానికి డెఫినెట్గా ఎంత లేదన్నా కానీ రాష్ట్ర ప్రజలు మాత్రం డెఫినెట్గా ఎదురు చూస్తారు. సో అయితే వీళ్ళందరికన్నా ఎదురు చూసేవాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళే మీమర్సు, ట్రోలర్సు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెడతారా అని చెప్పేసి ఆతృతగా ఎదురు చూస్తుంటారు, ఎందుకంటే వాళ్ళకి అంత స్టఫ్ దొరుకుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తోటి. అయితే ఈ మధ్యకాలంలో రాను రాను జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడుతున్నారు అని అంటే YSR Congress party నేతలు మాత్రం వణికిపోతున్నారట. అందుకు నిదర్శనంగా తాజా ప్రెస్ మీట్ నిలిచింది. ఎందుకని అంటే ఈ ప్రెస్ మీట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అసలు రాజధాని అనే పదం మన రాజ్యాంగంలోనే లేదు, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని. అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నది గర్భంలో కడుతున్నారు. కోర్టులు కూడా ఈ విషయంలో ఒక్కసారి పరిగణించాలి, వీటిని పరిశీలించాలి. నదీ గర్భంలో అమరావతి కడుతున్నారు, నదీ గర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని కడుతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సో అసలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కన్నా ఒక్కసారి మనం ముందుకు వెళదాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల కన్నా మనం ఒక్కసారి ముందుకు వెళదాం. ఎందుకంటే రొయ్యం రొయ్యం అని చెప్పేసి ఇట్లా రింగులు వేసుకుంటాం కదా ఫ్లాష్ బ్యాక్, ఆ ఫ్లాష్ బ్యాక్ ఇప్పుడు వేసుకోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటి అని అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని కాదు, అమరావతి కాదు, మూడు రాజధానులు ఉండాలి. ఒకటి విశాఖపట్నం, అది పరిపాలనా రాజధాని. రెండు అమరావతి, అది శాసన రాజధాని. మూడు కర్నూలు, ఇది న్యాయ రాజధాని అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేశారు. ఈ అనౌన్స్మెంట్ తోటి ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా, రాష్ట్ర ప్రజానీకమంతా కూడా ఉలిక్కిపడింది. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ అమరావతి చుట్టుప్రక్కల ఉండే, అంటే మీకు ఇంకా బాగా క్లియర్గా చెప్పాలి అని అంటే కనుక గుంటూరు, కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా, వెస్ట్ గోదావరి, ఈ నాలుగైదు జిల్లాల్లోని ysr congress party ప్రజలు కూడా ఉలిక్కిపడ్డారు. సారీ, ysr congress party నాయకులు కూడా ఉలిక్కిపడ్డారు. ఏంటి ఒక్కసారిగా ఈయన మూడు రాజధానులు అంటున్నాడు, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ysr congress party అమరావతికి వ్యతిరేకం కాదు, ఇక్కడ అమరావతి ఇక్కడే ఉంటుంది, రాజధాని ఇక్కడే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి కూడా ఇదిగోండి ఈ గుంటూరు దగ్గర తాడేపల్లిలోనే నివాసం ఏర్పరచుకున్నారు, అక్కడే ఉంటారని చెప్పి కదా మనం ఓట్లు వేయించుకుంది, ఈయన వచ్చి ఇప్పుడు మూడు రాజధానులు అంటున్నాడు ఏంటా అని చెప్పేసి అంతా ఉలిక్కిపడ్డారు ysr congress party నాయకులు. ఆ నాలుగైదు జిల్లాల్లోని ఇప్పుడు నేను చెప్పాను కదా, బాపట్ల, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, వెస్ట్ గోదావరి, పల్నాడు జిల్లా, ఈ ఆరు జిల్లాల నాయకులంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పేశాడు, మీరు ఈ నినాదంతోనే, మూడు రాజధానులు అనే నినాదంతోనే మనం ఎన్నికలకు వెళ్ళాలి, ఇక అమరావతి అనే విషయం మర్చిపోండి, నన్ను చూసి ఓట్లేస్తారు, అమరావతిని చూసో లేకపోతే మిమ్మల్ని చూసో కాదు ఓట్లేసేది, నేను చేసే సంక్షేమ పథకాలు, నేను ఇచ్చే సంక్షేమ పథకాలు వీటిని చూసే ఓట్లేస్తారు. పైగా ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని అనే మాట ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా వాడారు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆయన ysr congress party ఇక్కడ విశాఖపట్నం నుంచే పరిపాలన సాగిస్తుంది అని చెప్పేసి చెప్పారు. నా కాపురం కూడా విశాఖపట్నానికే షిఫ్ట్ చేస్తున్నానన్నారు. మనం చూస్తే విశాఖపట్నంలో రాజప్రసాదాన్ని తలపించే భవంతులను కూడా ఋషికొండ మీద నిర్మించుకున్నారు. సో ఇవన్నీ చూసిన తర్వాత విశాఖపట్నానికి ఆయన వెళ్ళిపోతున్నారని అని చెప్పారన్నారు. కానీ అయితే వెళ్ళటం మాత్రం ఆగింది, పోస్ట్ పోన్ అవుతూ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేస్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేస్తున్నాను అన్నారు. ఇరవై నాలుగు ఎన్నికలు కూడా వచ్చాయి. సిద్ధం సభల్లో వీటన్నిటిలో కూడా ఇదే మూడు రాజధానుల నినాదంతో ఎన్నికలకు వెళ్ళారు. మూడు రాజధానులు ఉంటాయి, అసలు ఇంకా ఎక్కువ మాట్లాడితే విశాఖే పరిపాలనా రాజధాని, అదే రాజధాని కూడా అవుతుంది, మనం ఇంకొక రాజధాని కట్టలేము, కట్టాలంటే లక్ష కోట్ల ఖర్చు అవుతుంది, కాబట్టి ఆల్రెడీ విశాఖపట్నం అనేది మంచి నగరం, కాబట్టి మనం అక్కడి నుంచే పరిపాలించుకుందాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అప్పట్లో చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూసిన రాష్ట్ర ప్రజలు why not one seventy five అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటే no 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 it's only eleven seats అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే కట్టబెట్టారు. ఇవన్నీ చూసిన ysr congress party పెద్దలకి కొంత జ్ఞానోదయమైంది. అంటే ఆ సినిమాలు అంటారు కదా, జ్ఞాన బలుబు డింగుమని వెలిగింది అని చెప్పేసి, అలా డింగుమని జ్ఞాన బలుబు వెలగటంతో మేము అమరావతి విషయంలో పునరాలోచన చేసుకుంటాం పార్టీ పరంగా, అమరావతి విషయంలో ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ysr congress party నేత, మాజీ మంత్రి, సీనియర్ పొలిటీషియన్, ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తండ్రితో కూడా కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి బొత్స సత్యనారాయణ నుంచి వచ్చిన మాట అది. ysr congress party నేత, వైసీపీలో రెండు టర్ముల్లోనూ మంత్రిగా పనిచేసిన వ్యక్తి. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి, ఈయనైతే ఒక కాన్క్లేవ్కి వెళ్ళారు. ఆ కాన్క్లేవ్కి వెళ్ళినప్పుడు అమరావతే రాజధాని, అమరావతిని డెవలప్ చేసేదే వైసీపీ, అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డే పరిపాలన కొనసాగిస్తారు అమరావతి నుంచి అని చెప్పేసి ఆయన చెప్పారు. ఈ రెండు తప్పు అని చెప్పేసి ఈ రెండిటికి ఈ స్టేట్స్మెంట్ ఈ స్టేట్మెంట్స్ తోటి నాకు సంబంధం లేదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాజాగా మరోసారి అమరావతి మీద ఒక పెద్ద బండేశారు. ఆ బండ వెళ్ళి అమరావతి మీద పడలేదు, ysr congress party మీద పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ముఖ్యంగా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఈ జిల్లాల మీద పడింది. గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, కృష్ణ, ఏలూరు, వెస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాల మీద కూడా. అంటే కోనసీమ మీద అంత ఎఫెక్ట్ పడకపోవచ్చు, కానీ ఈ ఆరు జిల్లాల మీద ఖచ్చితంగా పడుతుంది. ఈ ఆరు జిల్లాల్లో కలుపుకొని సుమారుగా ఒక అరవై నుంచి డెబ్భై సీట్లు ఉంటాయి. సో ఈ డెబ్భై సీట్లు మరి ysr congress party అసలు ఈజీగా వదిలేసుకున్నట్టేనా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో? ఇక అసలు ఈ డెబ్బై సీట్ల మీద మొత్తం ఆశలన్నీ వదిలేసుకున్నట్టేనా? ఆ ఆశల మీద, ఆ నాయకుల మీద నీళ్లు చల్లేసినట్టేనా? సో ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తే మరి ఈ ఆరు జిల్లాల్లో ysr congress party తరఫున పోటీ చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారా? మామూలుగా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన పార్టీ నుంచి కానీ, ysr congress party నుంచి కానీ మేము పోటీ చేస్తామని చెప్పేసి నాయకులు వెళితే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? మీరు పోటీ చేయండి అని చెప్పేసి ఆ పార్టీ అధిష్టానమే టికెట్ ఇస్తాను అంటే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందనేది నేను మీకు క్లియర్గా చెప్పేస్తా, ఓపెన్గా చెప్పేస్తా. జనరల్గా పాలిటిక్స్లో ఎలా ఉంటుందంటే, ఒక పార్టీ దగ్గరికి వెళ్ళి ఒక నాయకుడు నేను మీ పార్టీలో చేరతాను, మీ పార్టీలో నాకు అవకాశం ఇవ్వండి, టికెట్ ఇవ్వండి పోటీ చేయడానికంటే ఎంత ఇస్తావు, టికెట్కి ఎంత ఇస్తావు, అలాగే పార్టీ ఫండ్ ఎంత ఇస్తావు అన్నట్టుగానే వ్యవహారం ఉంటుంది. సో ఇప్పుడు ysr congress party పరిస్థితి ఏంటి? అమరావతి వ్యతిరేకం, అమరావతికి వైసీపీ వ్యతిరేకం అన్నది జగన్మోహన్ రెడ్డి మాటలతోటి క్లియర్ కట్గా తేలిపోయింది. అసలు ఇక దిద్దుకోవడానికి వీల్లేనంత, అంటే బాహాటంగా ఆ తప్పుని దిద్దుకోవడానికి వీల్లేనంత ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి అమరావతి విషయంలో తన వైఖరిని తేల్చి చెప్పేశారు. ఇక అమరావతి ఉండదు, నేను వస్తే అమరావతిని ఉండనివ్వను అన్నట్టుగా చెప్పేశారు. వైసీపీ వస్తే అమరావతి క్లోజ్, ఖలాస్ అన్నట్టుగా చెప్పేశారు. మరి ఇలాంటి పరిస్థితిలో వైసీపీ టికెట్ తీసుకుంటానని చెప్పేసి ఎవరైనా ముందుకు వెళ్తారా? వైసీపీ తరఫున పోటీ చేద్దామని చెప్పేసి ఎవరైనా ముందుకు వెళ్తారా? వైసీపీ టికెట్ మీద పోటీ చేస్తే గెలుస్తాము అన్న నమ్మకం ఎవరికైనా ఉంటుంది? ఎందుకంటే గతంలో మనం చూసాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడు రాజధానులు అనే రెఫరె రెఫరెండం తోటి వైసీపీ ముందుకు వెళ్ళినప్పుడు ఎలాంటి పరిస్థితులను చూసింది వైసీపీ, ఎన్ని స్థానాలు వచ్చాయి అన్నది అక్కడ తేట తెల్లమైపోయింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే రెఫరెండం తోటి నేను ముందుకు వెళ్తాను, వైసీపీని ముందుకు తీసుకువెళ్తాను, జిల్లాలను చూసి కాదు, నాయకులను చూసి కాదు, రాజధానులను చూసి కాదు, నన్ను చూసి ఓట్లేస్తారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక భ్రమలో ఉంటే నాయకులు ఆ భ్రమతోటి ముందుకు వెళ్ళి వైసీపీ తరఫున పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? సో తారుమారవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వస్తాయి, అందులో డౌట్ లేదు. ముఖ్యంగా గుంటూరు, ప్రకాశం, అలాగే వెస్ట్ గోదావరి, ఈ ఉమ్మడి జిల్లాలు అంటే ఇప్పుడు బాపట్ల జిల్లా అయింది, పల్నాడు జిల్లా అయింది, ఎన్టీఆర్ జిల్లా అయింది, కృష్ణా జిల్లా అయింది, వెస్ట్ గోదావరి జిల్లా అయింది, ఏలూరు జిల్లా అయింది అనుకోండి. సో ఈ జిల్లాల్లో ఫలితాలు ఎలా ఉండబోతాయి? ఖచ్చితంగా అరవై డెబ్బై సీట్లు అన్నీ కూడా వదులుకున్నట్టే మొత్తం మీద. సో అందుకని నాయకత్వంగా ఒక పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డికి ఇష్టమవ్వచ్చేమో ఈ మొత్తం జిల్లాల్లో మొత్తం అన్ని సీట్లన్నీ కూడా వదిలేసుకోవడానికి, ఓడిపోవడానికి సిద్ధంగా జగన్మోహన్ రెడ్డి ఉండి ఉండొచ్చేమో. కానీ నాయకులకి అలా కాదు కదా, పొలిటీషియన్స్కి ఆ పద్ధతి నచ్చదు. మనం ఓడిపోదాం, పోటీ చేద్దాం, ఓడిపోయినా గెలిచినా మన స్టాండ్ ఇదే, ఓడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నా మనకి స్టాండ్ ఇదే, మన స్టాండ్ ఇదే అని చెప్పేసి అంటే జనరల్గా ఏ పొలిటీషియన్ కూడా అలా యాక్సెప్ట్ చేయలేడు పార్టీ అధిష్టానాన్ని. నువ్వు చేస్తే చేసుకో, నీకు నచ్చిన వాళ్ళు వచ్చి పోటీ చేస్తానంటే చేయించుకో, నేను మాత్రం నీ పార్టీలో ఉండను, నా దారి నేను చూసుకుంటాను, అయితే టీడీపీలోకి పోతాను, లేకపోతే భారతీయ జనతా పార్టీలోకి పోతాను, లేదా జనసేన పార్టీలోకి పోతాను అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఎన్నికల తర్వాత అలాగే కదా బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళి అక్కడ జనసేన పార్టీలో చేరారు. ఇంకా చాలామంది చేరడానికి రెడీగా ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డే కాదు, గతంలో ఎంతమంది చేరారో మనం చూసాం. ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఇంకా ఏ పార్టీలోకి వెళ్లకుండా న్యూట్రల్గా ఉండిపోయిన వాళ్ళని కూడా చూసాం, వాసిరెడ్డి పద్మ లాంటి వాళ్ళని. సో ఇంకా చాలామంది ఉన్నారు, ఇట్లా పేర్లు చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు. సో భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడటానికి వైసీపీ నేతలు చాలామంది సిద్ధంగా ఉన్నట్టు నిన్న జగన్మోహన్ రెడ్డి అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తోటి తేట తెల్లమైపోయింది. ఇప్పుడే లొకలొకలు మొదలయ్యాయట వైసీపీలో. జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్స్ని బట్టి, అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి వైఖరిని బేస్ చేసుకుని చాలామంది నాయకులు భవిష్యత్తు ప్రణాళికల్ని రచించుకుంటున్నట్టుగా సమాచారం అందుతోంది వైసీపీలో. జగన్మోహన్ రెడ్డి ఈ స్టేట్మెంట్ కనుక ఇవ్వకుండా ఉండుంటే ఎలక్షన్ల వరకు మరి ఎలా ఉండేదో పరిస్థితి తెలియదు. కానీ ఇప్పటి నుంచే వాళ్ళ భవిష్యత్తు ప్రణాళికల మీద ఒక అవగాహనకు వచ్చేస్తున్నారట. మనం ఈ ప్రణాళిక రచించుకుంటే కానీ భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎమ్మెల్యే అవ్వలేము, వైసీపీలోనే ఉంటే ఇది కష్టం ఎమ్మెల్యే అవ్వటం. సో ఏదో ఒక పార్టీలోకి వెళ్ళిపోయి టికెట్ తీసుకొని మరి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తే గెలిచే అవకాశం ఉంటుంది, ఎమ్మెల్యేగా మనకి ఒక అవకాశం దక్కుతుంది, మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా బాగుపడే అవకాశం వస్తుంది. ఎన్నాళ్ళు ఇలా మాజీలుగా ఉండిపోతాం?
వైసీపీలో ఉంటే వచ్చేసారి కూడా మాజీ ఎమ్మెల్యేనే కాబట్టి మన దారి మనం చూసుకుందాం అనే ఆలోచనలోకి వైసీపీ నేతలు, ముఖ్యంగా గుంటూరు, కృష్ణా, పల్నాడు, అలాగే ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలు, బాపట్ల జిల్లాలోని నేతలంతా కూడా భావిస్తున్నారట. మరి దీని మీద జగన్మోహన్ రెడ్డి ఏమైనా పునరాచన పునరాలోచన చేసుకుంటారా? ఒకవేళ పునరాలోచన చేసుకున్నా ఉపయోగం ఉంటుందా అనే విషయం మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకని ఈ మాట అంటున్నానంటే పునరా పునరాలోచన చేసుకుని అంటే మళ్ళీ ఇంకొకసారి ఆలోచించుకొని మనం అన్న తప్ప అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సరిదిద్దుకుని లేదు లేదు నేను అమరావతికి కట్టుబడి ఉన్నాను అని చెప్పినా జనం నమ్ముతారా? ఎందుకంటే పూటకో మాట రోజుకో కాపురం అన్నట్టుగా అయిపోతుందేమో అప్పుడు. సో అది నమ్మే అవకాశం లేదు. సో ఇప్పుడు ఏదే ఏదైతే ఒక స్టేట్మెంట్ తీసుకున్నారో, ఏదైతే ఒక స్టాండ్ మీద వైసీపీ నిలబడిందో అమరావతికి వ్యతిరేకం అని చెప్పేసి దాని మీదే నిలబడాల్సి వస్తుంది, దాని మీదే కట్టుబడి ఉండాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. దీని మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అమరావతికే మేము కట్టుబడి ఉన్నామని చెప్తే జనం నమ్ముతారా నమ్మరా అనే విషయాన్ని కూడా మీ అభిప్రాయాన్ని చెప్పండి. Thank you.